వనపర్తి మండలం రాజపేట గ్రామ తాండ శివారులో తెలంగాణ పోలీస్ సంక్షేమ విభాగం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన పోలీస్ పెట్రోల్ బంక్ను సోమవారం రోజు Telangana Police Housing Corporation Managing Director E G P Ramesh Reddy I P S ముఖ్య అతిథిగా పాల్గొని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ రవి ఐఏఎస్, వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ కలిసి ప్రారంభించారు. పాయింట్ ఒకటి కోటి యాభై లక్షలు రూపాయలతో పెట్రోల్ బంక్ నిర్మాణం, నాణ్యమైన ఇంధనాన్ని అందించడమే పోలీస్ పెట్రోల్ బంక్ ధ్యేయం.
శుభ సంకల్పం మరియు అల్వాల కృషితో ఎంతో వేగంగా, ఎంతో అత్యంత సాంకేతిక మరి ఆధునిక ప్రమాణాలతో.
జిల్లా ఎస్పీ గారు ముందు నాయకత్వం వహిస్తూ వారి సిబ్బందిని, తర్వాత ఇక్కడ పనిచేసినటువంటి కాంట్రాక్టర్ అందరికీ కూడా తోడ్పాటును అందిస్తూ అత్యంత తక్కువ సమయంలో, బహుశా రాష్ట్రంలోనే ఇది ఒక రికార్డ్ అని భావిస్తున్నాను నేను, నాలుగు నెలల్లో ఒక పెట్రోల్ పంప్ని కమిషన్ చేయడం అంటే మీకు అందరికీ తెలియని విషయం ఏమిటంటే దీనికి సంబంధించి చాలా చాలా లైసెన్సులు ఉంటాయి. పీసో లైసెన్స్ అని, fire department licence, police N O C, traffic related ఇటువంటివన్నీ కూడా అధిగమించి అతి త్వరలో చేయడం అంటే ఇది ఒక మంచి పరిణామం. రాబోయే కాలంలో ఇక్కడ నుంచి ఒక బైపాస్ రోడ్డు కూడా వస్తుంది కాబట్టి ఇది ఇంకా వాణిజ్యపరంగా బాగా మెరుగుపడుతుందని అంటున్నారు. అట్లాగే ఎస్పీ గారి సూచనల మేరకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ మదనాపురం అంటే వనపర్తి రోడ్ రైల్వే స్టేషన్ నుంచి వనపర్తి వరకు ఒక కొత్త కారిడార్ని, నాలుగు లేన్ల రహదారిని నిర్మిస్తే ఇంకా వాణిజ్యపరమైన చాలా చాలా సంస్థలు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. వనపర్తి జిల్లాకి మంచి అవకాశాలు, ప్రభుత్వ పరంగా కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం, అట్లాగే ప్రజలకి నిరుద్యోగులకి ఉపాధి కూడా కలిగించే అవకాశం.
రమేష్ ఐపీఎస్ సార్ గారితో ప్రారంభించుకున్నాము.
మా మా జిల్లాకు ఒక ఆణిముత్యం లాంటి వారు. ఎందుకంటే వారు సాహితీవేత్త మాత్రమే కాదు, మాలాంటి కవుల చాలా సౌమ్యంగా వారు కనిపించినప్పుడే అనిపించింది మా ఉమ్మడి పాలమూరు జిల్లా బిడ్డ అన్నటువంటిది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ కార్య
వనపర్తి జిల్లా ఎస్పీ సార్ గారికి మన ఎమ్మెల్యే గారు శాలువాతో సన్మానం చేస్తున్నారు. వారికి మొమెంట్ కూడా సత్కరించవలసింది.
పాటు ఈ ఆర్గనైజేషన్తో పాటు ఎస్పీ గారి ఆధ్వర్యంలో, పోలీస్ ఆధ్వర్యంలో రాబోయే రోజుల కార్యక్రమానికి ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇట్లా ఈ స్కీమ్స్తో పాటు, డీజిల్ బంక్స్తో పాటు, వేరే ఆర్గనైజేషన్తో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, హోంశాఖ మంత్రి కూడా ఆయనే ఉన్నాడు. మీకు అంతకుముందు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎట్లా ఉండే, ఈ ఇరవై నెలలు ఎట్లా ఉండే, పోలీస్ డిపార్ట్మెంట్కి మేము మా గవర్నమెంట్ ఎంత ఫ్రీడమ్ ఇచ్చింది. సో దానికి తగ్గట్లుగా మీరు కూడా ఒక్క ఇష్యూ లేకుండా, లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేక చేసిన ఇష్యూ లేకుండా చేసిన పోలీస్ అధికారులకు అందరికీ ప్రత్యేకంగా నా తరపున కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నా. దాంతోపాటు ఇప్పటి వరకు మన కలెక్టర్ గారు చెప్పినట్లు ఐఓసీఎల్ అధికారులు ఉన్నారు. सब थोड़ा सुनना है मेरे बात, कैसा भी इधर आया, आपका इंजीनियर्स भी है, आपका टीम पूरा आया, वो महिला समय कैसे तीन लैंड अरेंज किया, इधर थोड़ा वेट करके एक प्रोग्राम होने के बाद वो लैंड देख के वो भी जल्दी जल्दी करे तो आपको बहुत बहुत धन्यवाद देता। सेकंड हाफ में खाना भी अरेंज।
జరుగుతుంది. అంతేకాకుండా క్వాలిటీ కూడా, క్వాంటిటీ క్వాంటిటీ అంటే పరిమాణం, పరిమాణం కూడా ఎక్కడ కూడా ఒక్క మిల్లీ లీటర్ కూడా తగ్గకుండా ఆ, మన కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో అనేక మంది దోహదపడ్డారు సార్. వాళ్ళ రెవెన్యూ డిపార్ట్మెంటు, కలెక్టర్ గారు, తర్వాత లోకల్ లీడర్స్ కూడా, ఇక్కడ మన ఈ రాజాపేట గ్రామస్తులు కూడా మనకు సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇంత అంతేకాకుండా మనకు ఐఓసిఎల్ వాళ్ళు కూడా రెగ్యులర్ గా రావడం, తర్వాత మనకు పేపర్లు భద్రతకు ఇది తార్కాణంగా చెప్పుకోవచ్చు సార్. అంతేకాకుండా కొన్ని సందర్భాలలో నేను రమేష్ సార్కు, ఐజీ సార్కు ఫోన్ చేసి కొంత గైడెన్స్ తీసుకోవడం, సార్ మద్దతు ఎనలేనిది. నిజంగా ఈ విషయంలోనే కాదు, ప్రతి విషయంలో మాకు సపోర్ట్ ఉంటాడు. ఆ, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్పడం, ఏదన్నా టెన్షన్ ఉన్నా కానీ సార్కి ఫోన్ చేసి ఇట్లా ప్రాబ్లం సార్ అంటే, "ఏ, వరిగాకు నువ్వు, నేను చేసుకుంటలే", ఇట్లా మాకు ఎంతో అండగా ఉండి, ఆ, స్టార్టింగ్ నేను ఈ డిపార్ట్మెంట్లో ఎంటర్ అయినప్పటి నుండి సార్ మాకు నిజంగా.